M news కి స్వాగతం. ఒక ప్రమాదంలో గాయపడిన కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు గ్రామానికి చెందిన పేద కుటుంబానికి చెందిన కాసాని బాబుకి మెరుగైన వైద్యం చేయించడానికి తమ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామానికి చెందిన జనసేన సేవా ట్రస్ట్ సభ్యులు సమకూర్చిన 30 వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని తమ గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణతో కలిసి వారు కొత్తపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ సమకూర్చిన మరో 10,000 రూపాయలు కలిపి మొత్తం 40,000 రూపాయలను సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, కొత్తపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, కోరుమిల్లి గ్రామ జనసేన సేవా ట్రస్ట్ సభ్యులతో కలిసి కాసాని బాబు తల్లికి అందజేసి తమ సేవా గుణాన్ని చాటుకున్నారు.
ఇదిగో ఈ ట్రస్ట్ తరపుని గోర్మిల్ వాళ్ళందరూ కలిపి 30,000 ఇచ్చారు. నేను 10,000 తర్వాత పంపిస్తాను నీకు. మన వాళ్ళు పట్టుకొచ్చి స్వామి గారు మొత్తం 40,000 జాగ్రత్తగా చేయించుకో. డాక్టర్ గారు సాయం డాక్టర్ గారు చేస్తారు. నేను చెప్పి వెళ్తాను డాక్టర్ గారు. నేను కంగారు పడిపోకు, మెల్లిగా కవర్ అవుతాయి, డబ్బులు అనేవి తగులుతాయి, తగలకుండా ఉండవు. అమ్మా
పర్లేదమ్మా, చిన్న వయసు కదా, కుర్రోడు, పర్లేదు.
చూస్తా, కంగారు పడకు.
అవన్నీ వద్దు, అవి మాట్లాడు, అవి మాట్లాడు, అవి మాట్లాడు.
అన్నీ అవుతాయి, కంగారు పడకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.